ప్రియమైన దేవుడి బిడ్డ, అన్యుడికి ధన్యుడికి మధ్య తేడా. దేవుణ్ణి నమ్ముకున్నవాడు ధన్యుడు అని పరిశుద్ధమైన గ్రంథం చెప్తుంది. దేవుణ్ణి అమ్ముకున్నవాడు అన్యుడు అని దేవుడి యొక్క వాక్యం సెలవిస్తుంది. మనము కొన్ని రోజుల ముందు చూసాము, ఒక గొప్ప గురువు, క్యాథలిక్ ప్రీస్ట్ అయిన డొనాల్డ్ మార్టిన్ గారు చంపబడ్డారు. కొంతమంది వ్యక్తులు నైట్ సమయంలో వచ్చి తనని కత్తులతో చంపారు అని హిస్టరీ చెప్తుంది. చనిపోయిన ఆ గురువు గారు తప్పకుండా పరలోక రాజ్యంలో ఉంటారు. దేవుడు బిడ్డగా జీవించాడు కాబట్టి, దేవుడు కొరకై హింసింపబడి మరణించాడు కాబట్టి దేవుడే తన బిడ్డగా పరలోక రాజ్యంలో స్థానం ఇస్తాడు. మనము నమ్ముతాము, కథోలికులమైన మనము చనిపోయిన తర్వాత వారికి ఒక జీవితం ఉంది అని. బైబిల్ కూడా అదే చెప్తుంది. యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనము, నేనే పునరుత్థానమును జీవమును, నన్ను విశ్వసించువాడు మరణించినను జీవించును. ఇది కన్నతల్లైన కథోలిక శ్రీసభ ప్రకటించడమే కాదు, ఇదే విశ్వసిస్తుంది, ఇదే సత్యము. ఏసే సత్యమై ఉన్నాడు కాబట్టి ఇది మనం విశ్వసించాలి.